మార్కాపురం జిల్లా కొమరోలు మండలం చింతలపల్లిలో 3 కోట్ల 60 లక్షలతో నిర్మించిన విద్యుత్ సబ్స్టేషన్ను మంత్రి గొట్టిపాటి రవికుమార్ ప్రారంభించారు. జిల్లాలో విద్యుత్ సమస్యల పరిష్కారానికి 360 కోట్లు ఖర్చు చేస్తున్నామని తెలిపారు. ఏప్రిల్ నాటికి పెండింగ్లో ఉన్న సమస్యలను పూర్తి చేస్తామన్నారు.
సమస్యతో ఇబ్బంది పడుతుంటే దాన్ని సబ్స్టేషన్ కట్టి 4 నెలలు రికార్డు స్థాయిలో కట్టేటివే కాదు, ప్రారంభించడం కూడా జరుగుతుంది.
కాలు చల్లబడుతుంది బ్రదర్.
ప్రకాశం జిల్లాలో ఎక్కడైతే లో వోల్టేజ్ ఉందో అన్ని చోట్ల సబ్స్టేషన్ నిర్మాణం చేస్తున్నాము. అది తొందరలో అన్ని పూర్తయిపోయి ప్రజలకు, దాంతోపాటు ఆర్డీఎస్ఎస్ ఫీడర్ లెవెల్ బైఫర్కేషన్ చేస్తున్నాము. దాదాపు ఒక గిద్దలూరులోనే దాదాపు 90 కోట్లు పెట్టాము.
కొంచెం కిందికి పెట్టు కొంచెం.
ఇప్పటికి 75 కోట్ల రూపాయల పనులు అయిపోయినాయి. మిగతా కూడా కంప్లీట్ చేయమన్నాం. ప్రకాశం జిల్లాలో 650 కోట్ల రూపాయలతోటి ఫీడర్ లెవెల్ బైఫర్కేషన్ ఆర్డీఎస్ఎస్ ద్వారా చేస్తున్నాం. వాటన్నిటి కూడా 65 నుంచి 68% వరకు పనులు పూర్తయిపోయినాయి. ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టుకి పూర్తి చేయాలనే దశగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. కరెంటు బిల్లు పెంచకుండా నాణ్యమైన విద్యుత్తు ప్రజలకు అందించుకుంటూ ముందుకు తీసుకెళ్లాలనేదే ఈ ప్రభుత్వ ఉద్దేశం.